అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ రోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో విద్యార్థులకు అలాగే మహిళలకు గొప్ప శుభవార్త చెప్పారండి మన యొక్క చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు అంటే వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి చేరాలి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ దాన్ని చూపించడం జరిగింది, లేకపోతే ఎవరికి చూపించదో. దయచేసి లైక్ చేయండి. చూడండి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు ఇలాగా ఇరవై ఆరు ఎవరైతే మంత్రులు ఉంటారో వాళ్ళందరితో క్యాబినెట్ మీటింగ్ జరగడం జరిగింది. అయితే పలు నిర్ణయాలకి జగన్ గారు బొమ్మ తీసేయడం, జగన్ గారు ఇళ్ల పట్టాల మీద బొమ్మ తీసేస్తాం, సర్వే రాళ్ళ మీద బొమ్మ తీసేస్తాం, ఈ కార్యక్రమాలు పెట్టుకున్నారు. సో పథకం ఏదైనా ఇస్తున్నారంటే ఒకటి డ్వాక్రా మహిళలకి, విద్యార్థులకి. ఇంతకుముందు మామూలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్కి సైకిల్ ఇచ్చేవారు. ఇప్పుడు ఎలక్ట్రిక్ సైకిల్ ఇస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. డ్వాక్రా మహిళలకు కూడా ఈ యొక్క లోన్లు ఏవైతే పర్సనల్ లోన్లు కాకుండా ఈ యొక్క వ్యాపారం చేసుకునే లోన్లు ఏదైతే ఉందో దానికి ఆమోదం తెలపడం జరిగింది. ఓకే, ఒకటి విద్యార్థులకు ఎలక్ట్రిక్ సైకిల్ ఇస్తారు. రెండు డ్వాక్రా మహిళలకు పర్సనల్ లోన్లు కాకుండా వ్యాపారం చేసుకునే లోన్లు, దానికి మరలా మీరు వడ్డీ తిరిగి కట్టాలి, అసలు తిరిగి కట్టాలి. మీరు ఏదైనా వ్యాపారం గేదెలు పెంచుకున్నా, మిషన్ టైలర్ పెట్టుకున్నా, ఏదైనా చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నా మీకు వ్యాపారం నిమిత్తం డబ్బులు ఇవ్వడం జరిగింది. అసలు వడ్డీ కలిపి మీరు కట్టాల్సి ఉంటుంది. వడ్డీ కొంచెం తక్కువైతే ఉంటుంది. ఓకే, ఇంకా మిగిలిన మీటింగ్ ఏదైనా ఉందంటే ఇంక జగన్ గారు బొమ్మలు తీయడం, జగన్ గారు చేసినవన్నీ తీయడమే, ఇయే కార్యక్రమం పెట్టుకున్నారు. ఏది కూడా మనకి ప్రకటించలేదు. మరి ఎనభై రోజులు అయిపోతుంది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఏదైనా పథకం ప్రకటిస్తారని ప్రజలైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ రోజు ఏ పథకం అయితే ప్రకటించలేదు. భవిష్యత్తులో ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే, అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. మీరైతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.